ఈ అమ్మాయి వాడిపడే కింద ఈ కరికాలంలో అర్థం కావాలి లోకం పవన్ నన్ను దారుణాలు జరిగిపోతుంది ఆ తల్లి నన్ను కర్మ అర్థమైన వాళ్ళ దగ్గర నాకు ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు ఇలాంటి వాటికి లొంగపోవని కాదు నేను అది మాకు తెలుసు కాస్త జరి కూర్చో ఇంకా పాట కొంచావసరం సారీ మళ్ళీ స్పీడ్ బ్రేకర్ నువ్వు కావాలనే చేస్తున్నావు కాసేపు వెయిట్ చేస్తుంటే బస్ లోనే పోయేదాన్ని అసలు ఎక్కించకుండా ఉన్నాల్సింది జరగకుండా అన్ని జరుగుతున్నాయి శ్రీ అంజనీ స్వామి టెన్షన్లు ఏదేదో వాగుతున్నా తప్పుగా బుద్ధుందా దశ మార్చుకున్నాను దొరికి కావాలని ఏం చేస్తున్నావు నువ్వు రిజిస్టర్ చేసుకుంటున్నాను అది తెలుస్తుంది నేనున్నాను కదా ఇక్కడ చేసుకోవాలా ఊరికి అరవకండి ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే ఉదయాన్నే అక్కయ్య అదే చెప్పారు నువ్వు ఏం చేసుకోవాలన్నా నీ రూమ్ లోనే చేసుకో మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని ఎక్కడికి వెళ్తాను ఎక్కడికైనా పో కానీ ఇక్కడ మర్చుకోకూడదు ఓకే బయటకు వెళ్ళి నా పరువు తీకు ఇక్కడే మర్చుకుని తగ్గడు నేనే బయటకు వెళ్తాను నీళ్ళు పోతున్నా మరి దారి ఉంది ఎలా పోయగలను గొడవ పెట్టుకున్నాను అవును అన్నిటిని తప్పిస్తే ఏం చేయక్కలేదు ముందు నా క్లోజ్ కోసే గొడవ నుంచి అయ్యో లేదు కాదు ముందు లేదు ముందు జరుగు నేను వెళ్ళాలి గొడవరా బాబునా చెప్పు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేశాం ఐదో తారీఖు సబ్మిట్ చేయాలి ఒక వారంలో రిజల్ట్ వస్తుంది బెంగళూరులో ఎంఎన్సీకి అప్లై చేశాను తప్పకుండా జాబ్ వస్తుంది కార్తీక్ నువ్వేం చెప్తున్నా నాకు అర్థం కావాలేదు నేనేం చేయాలో చెప్పు నీకు అర్థం కాదని నాకు తెలుసు ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నావు దానికి ఐదు వేల రూపాయలు కావాలి నువ్వు అరేంజ్ చేసే వాళ్ళు నా దగ్గర డబ్బు కూడా మీ కొరియర్ కంపెనీలో అడగచ్చు కదా అది నాకు తెలియదు అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను రెండు రోజుల్లో కట్టి తీరాలి నిన్నే నమ్ముకున్నాను అది మీ అర్జెన్సీకి నా దగ్గర డబ్బు లేదు నేను చీటీ కడుతున్నాను అది పాడుకోవాలంటే ఇంకా రెండు నెలలు పడుతుంది అక్కయ్య కావాలంటే నేను ఇస్తాను హలో నీ డబ్బుతో ప్రాజెక్ట్ వర్క్ ప్రారంభించి పాస్ అవాల్సిన అవసరం నాకు లేదు తీసుకో సరే వదిన నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను తీసుకున్న డబ్బు మూడు మాసాలు తిరిగి చేస్తాను కానీ ఒక కండిషన్ బ్యాంక్ వడ్డీ టూ పర్సెంట్ అంతకు మించి నేను ఇవ్వలేను దానికి ఒప్పుకుంటే ఇవ్వను లేదంటే వేరే చోట చూసుకుంటాను ఏమంటావమ్మా రెండు పర్సెంట్ వడ్డీ ఓకేనా ఓకే ఓకే నువ్వు చెప్తున్నావు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటాను సరే అయితే డబ్బు తెచ్చివా thank mm -hmm. you నువ్వు సిగరెట్ కొంటుంటే ఆ కొట్టు నేను చూసి నవ్వుతున్నాడు మారే లేదు మామ ఒక రోజు సిగరెలు అది డబ్బులు లేవు అప్పు పెట్టాల్సిన పరిచయం అన్నా నీ ముఖం చూసి ఎక్కడికైనా వెళ్తే ఆ పని సక్సెస్ అవుతుంది అని చెప్పాను ఆ రోజు నుంచి నన్ను చూస్తే చాలు పల్లెకి ఇస్తున్నాడు ఎక్కడ పడతారు ఈ సిగరెట్ నీకేం కావాలో చెప్పరా మావా చాలా అయిన మా మంచి ఐటమ్స్ చూసి చెప్తాయి తినడానికి ఏం కావాలో చెప్పు ఆ నేషం మా వేదోడు చెప్పు అలా రెండు ఫ్రై రైస్ ఇవ్వండి ఫ్రై రైస్ లేదు సార్ లేదు ఏం ఇది మెను కార్డు లో అన్ని ఐటమ్స్ ఉంటాయి అడిగితే నువ్వు కనుక దాన్ని పెళ్లి చేసుకుని ఉంటే వాడి బదులు నువ్వు వాటిని మోస్తూ ఉండేవాడిగా ఎస్కేప్ సరే పద మా ఇక్కడికి నుంచి వెళ్ళి కాకా హోటల్ పోల్చాను ఈ బండిలో రిపేర్ చేయడానికి ఏమి మిగలేదు సార్ అన్ని పోయాయి అయితే బండి మార్చండి లేదా నన్ను మార్చేయండి ఈసారికి ఏదో వచ్చేసి బండిలు చేయండి సరే నా నైపుణ్యాన్ని అంతా దీని మీద చూపించి రిపేర్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను మీ తీసుకెళ్ళండి సార్ వెళ్ళండి సార్ Excuse me.

மத்தி பிபாய் தரப்போ சரி அதுக்கூா ஏ இப்படி தாத்திய கண்ணு கண்டிப்பா அனுபவம் ஏன் அக்கையாது

నిన్నే అడిగాను అని ఎక్కడికైనా పో అది నీ ఇష్టం కానీ ఇక్కడ ఉండకూడదు చెప్పాను నీకు ఇంట్లో స్థానం లేదు నిన్న నిన్ను నీ పెళ్ళాన్ని ఇంట్లో ఉండనిచ్చానంటే పెద్ద ఆయన చావుకి వచ్చానని చావుకి వచ్చినప్పుడు వెళ్ళిపోయారు నువ్వు బయలుదేరలేదా అని అడిగాను పోవే నేను నీకేం చెప్పారు నువ్వు నీ పెళ్లాన్ని చూడు తనతో మాట్లాడు కానీ ఇక్కడికి తీసుకురావద్దు వాళ్ళ నాన్నే తీసుకొచ్చి అని చెప్పానుగా నా మాట అనుకుండా నువ్వు తీసుకొచ్చావు మన కుటుంబ గౌరవం ఏం కావాలి బయలుదేరు బయలుదేరు ఇప్పుడు ఏం జరిగిందని నేనేం తప్పు చేశాను నా భయపని తీసుకురావడం తప్ప పద్ధతి ప్రకారం చెప్పేదింటే నువ్వు తీసుకురావడంలో తప్పలేదు వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుని తీసుకెళ్లాడు వాడే తీసుకొచ్చి నాన్న భార్యాభర్తలన్న చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి ఇద్దరు అయి వచ్చేసాం కదా దీని ఎందుకు అర్థం చేస్తాం నాకే పాఠాలు చెప్తున్నావా ఇలా చూడు చివరిసారిగా చెప్తున్నాను నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండొచ్చు కానీ తను ఇంట్లో ఉండకూడదు వాళ్ళ నాన్న రావాలి వాళ్ళ నాన్న వచ్చి క్షమాపణ అడిగితేనే ఉండనిస్తాను నేను చివరిసారిగా చెప్తున్నాను నా వైఫ్ నాతోనే ఉంటుంది దాన్ని ఒంటరిగా వదిలిపెట్టి అయితే నువ్వు నీ ప్రేడం బయటికి వెళ్ళండి వీల్లేదు మేము వెళ్ళాం వెళ్లేదంటే నీ పెట్టే వేడ తీసుకెళ్ళి బయటపడవు నువ్వలా చేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది ఏంటి బెదిరిస్తున్నావా బెదిరించట్లేదు న్యాయం చెప్తున్నాను ఏ ఉద్దేశంతో బయట వెళ్ళమంటున్నావు నీ ఇల్లు ఎవరి ఎవరిపైనండి ఈ రోజు వరకు తాతయ్య నుండి నన్ను బయటకు వెళ్ళమంటే నీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది ఆ తర్వాత నీకే తలవంపులు నా దగ్గరే చట్టం మాట్లాడుతున్నావా సరేరా ఇది నీ తాతయ్య ఇల్లే కావచ్చు కానీ ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు నేను కష్టపడి సంపాదించినవి నువ్వు ఇక్కడే ఉడు కానీ ఏ వస్తువు వాడడానికి వీలు లేదు ఇప్పుడు చెప్పవే ఇది న్యాయం ఇకపై ఇంట్లో ఏ వస్తువునైనా ముట్టుకుంటే అప్పుడు అడుగు ఎందుకని మా గొడవ పెట్టుకున్నాను నేను ఇక్కడ గొడవ పెట్టుకున్నాను కావాలని ఆయనే పెట్టుకున్నాడు వద్దుండి నువ్వు ఇక్కడ ఉండొద్దు నేను ఎక్కడికైనా వెళ్ళిపోదు మనం ఎందుకు మన హక్కును వదులుకోవాలి

చెప్పు నేను తర్వాత తాగుతాను హలో మామ కార్తీక్ మాట్లాడుతున్నాను చెప్పమా హెల్ప్ కావాలా అవునమ్మా నాకు అర్జెంట్ గా ఐదు వేల రూపాయలు డబ్బు కావాలి ఓకే అరేంజ్ చేస్తాను రా లేదురా మావా నేను రేపు వరకు వెయిట్ చేయలేను నాకు ఈ రోజే అవసరం వచ్చపడింది అవును చలో ఉన్నారా కూడా కొత్తగా పెళ్ళింది కదరా పెళ్ళతో వెళ్లిన బయట కొనుక్కాడు హాస్టల్లో ఎవరున్నారు ఉన్నారు అందరూ వెకేషన్ వెళ్ళిపోయారురా సరేరా అట్లీస్ట్ రేపైన మిస్ ఉన్న అరేంజ్ చేయరా తప్పకుండా బావా అరేంజ్ చేస్తాను ఓకేనా ఓకేరా థ్యాంక్స్ ఓకే ఇదిగోండి తినమ్మా నా కొద్ద చిన్న హెల్ప్ చేస్తారా ఏంటమ్మా నేను బాత్రూమ్కి వెళ్ళాలి ఏ వెళ్ళచ్చుగా అది మా అమ్మాయి ఏవైనా అంటారని భయంగా ఉంది ఆయన్ని పఠించుకోదు నువ్వురామా మనిషి అయ్యిన కొంచెం కూడా అంగిత జ్ఞానం లేదా ఏమండి నేను ఎట్లా చెప్పు చెప్పుమా ఏమైంది ముందు ఓ ఇల్లు చూడండి మేము ఇద్దరు వెంటనే అక్కడికి వెళ్ళిపోదాం తప్పకుండా వెళ్దాం కానీ దానికి ముందు నువ్వు ఎవరు ఏమన్నారో చెప్పి ఏదైనా అన్నా కూడా పర్వాలేదు కానీ కానీ ఏమైంది చెప్పు ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను ఏం జరిగిందో చెప్తావా లేదా ఉంటుంది ఇంట్లో కూడా పర్మిషన్ ఈ ఒక్కరోజు ఓపిక డబ్బు అరేంజ్ చేశాను కావాల్సిన అన్నీ కొనుక్కున్నా వెళ్ళి మా చేద్దాం నాకేం వద్దు ముందు ఎక్కడికైనా వెళ్ళిపోదాం ప్లీజ్ ఉమ్మా నా మాట విను నేను ఇంతగా చెప్తున్నా తీసుకోవ్

నేను చేస్తున్నాను గుర్తుందా నీకు ఇవి తేవడానికి నేను ఎంత కష్టపడ్డా కష్టం పెళ్ళాన్ని సక్రమంగా చూసుకోలేమన్నా ఏం కూసావు మీరు గందరికీ కారణం ఎవరు నాకు మా నాన్నకి ఏమన్నా గొడవ ఇదంతా దీవాలే కదా ఆ రోజు మీ నాన్న పిల్లల వారిని టోకరించుకుంటూ వెళ్ళాం இன்னும் சில மணிக்கு படிக்கணும் அந்த காரில் கொண்டு போய்ட்டு மட்டும் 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 హాయిగా ఉన్నాను ఈ రోజైతే నేను వేళ పలిగా నేను ఆ రోజు నుంచి నా మనస్థితి పోయింది నేను ఏ రైలు కింద పడతాను అప్పుడే మీ అందరికీ నా విలువైన తెలుస్తుంది